మన గుడికి వెళ్ళండి, ఒక వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళండి, ఒక రాముడికి గుడికి వెళ్ళండి, నల్లరాతితోనే చూస్తాం. అలా నల్లరాతితో చేసిన సాయిబాబా విగ్రహాలు చాలా చాలా తక్కువ ఉంటాయి. మనం ఆ మూర్తిలో బాబాను చూస్తే బాబా మన కోసం వేచి ఉన్నాడా అన్నంతగా అనిపించే అనుభూతి కలిగించే విగ్రహం ఇక్కడ ఉండటం విశేషం. మీకోసమే కూర్చొని ఉన్నాడు అని పైన అనిపిస్తుంది. అలానే గణపతి విగ్రహం, దత్తాత్రేయ విగ్రహం కూడా ఉండటం నల్లరాతిలో చాలా విశేషం. ముఖ్యంగా పిలిస్తే పలికే దైవంగా ఉన్న సాయిబాబాని మనందరం కొలుస్తున్నాం. మరి తూర్పుగోదావరి జిల్లా అంటే ఇది చాలా పుణ్యభూమి అంటారు, రుద్రభూమి అంటారు. అనేక శివాలయాలు, అనేక శైవక్షేత్రాలు, అనేక దేవాలయాలు పట్టుగొమ్మగా ఉన్న ఈ ప్రాంతం. ఇక్కడ అందుకనే పవిత్రమైన గోదావరి నది ప్రవహిస్తూ ఉంటుంది. మరి అక్కడ షిరిడీలో కూడా గోదావరి నదే ప్రవహిస్తుంది, మరి ఇక్కడ కూడా అదే గోదావరి ప్రవహిస్తుంది. ఒక్క చిన్న ప్రశ్న వేస్తాను, తూర్పుగోదావరి జిల్లాలో ఎన్ని దేవాలయాలు ఉన్నాయండి? చెప్పలేం, సుమారు ఒక ఐదు వందల దాకా ఉండొచ్చు అంటారు. మరి ఎంతమంది నిర్వహిస్తున్నారు ఇట్లాంటి సత్సంగం? ఒక్క వేమగిరికే సాధ్యమైంది. మరి ఎక్కడ నెల్లూరు, ఎక్కడ గుంటూరు, ఎక్కడ మదనపల్లి, ఎక్కడ శ్రీకాళహస్తి, ఎక్కడెక్కడి నుంచో, ఎక్కడ శ్రీశైలం, ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ సత్సంగం నిర్వహించడం అనేది, అంతమంది బాబా మీద ప్రేమతో అనురక్తితో రావటం అనేది ఎంత గొప్ప విషయం చెప్పండి. కేవలం బాబా కోసం, బాబా మాటలు వినాలి అని. అసలు మేము మీకు చెప్పడం ఏంటండి, మీరే మాకు చెప్తున్నారు. నేను అక్కడ కూర్చోగానే ఆ మూల చూశాను, అది చదవండి, జ్ఞానం రామఫలం, భక్తి సీతాఫలం, తర్వాత చంద్ర దర్శనం గంగా దర్శనం, తర్వాత ఎవరైతే మసీదు మెట్లెక్కుతారో అని ఉంది. ఆ మూడు చదవగానే నాకు అనిపించింది, ఇంత జ్ఞానం ఉన్న వాళ్ళకి నేను సత్సంగం చెప్పేది ఏంటి అనిపించింది. అద్భుతమైన ప్రవచనాలు రాశారు. ఆ పైకెళ్ళి చూసా, కాసేపు కూర్చున్నా బాబా దగ్గర ధ్యానంలో, బయటకు వచ్చి చూసా, ఆ సచ్చరిత్ర బొమ్మ ఉండి కింద ఒక వాక్యం రాశారు. నాకైతే కళ్ళమ్మ నీళ్ళు వచ్చేసినాయి. ఆ సచ్చరిత్ర బొమ్మ కింద పక్కనే రాశారు, చదివే ఉండుంటారు మీరు అందరూ, నేను కొత్తగా చెప్పక్కర్లా మీకు. ఏం రాశారు అక్కడ? ఇది చదివిన వారికి పుణ్యం వస్తుందో లేదో కానీ ఇది విన్న వారికి మాత్రం ఖచ్చితంగా పుణ్యం వస్తుందని రాశారు. ఎంత గొప్ప విషయం అండి. అంటే ఏంటి, సచ్చరిత్రని మననం చేయటం కంటే వినటం, శ్రవణం చేయటం అనేది చాలా ప్రధానమైన అంశం.